సరదాగా కాసేపు నా భార్య ఇంట్లో ఏ పని చేయదు అని ఒక భర్తకు ఒక రిపోర్టర్కు మధ్య జరిగిన సంభాషణ ఇది. రిపోర్టర్: మీరేం చేస్తారు? భర్త: నేను సాఫ్ట్వేర్గా పనిచేస్తున్నాను. రిపోర్టర్: మీ భార్య ఏం చేస్తారు? భర్త: ఆమె హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటుంది. రిపోర్టర్: మీ కుటుంబానికి ఉదయం పూట అల్పాహారం ఎవరు తయారు చేస్తారు? భర్త: నా భార్య, ఎందుకంటే తనకు ఉద్యోగం ఏమీ లేదు కాబట్టి. రిపోర్టర్: అల్పాహారం తయారు చేయడానికి మీ భార్య ఏ సమయానికి నిద్రలేస్తుంది? భర్త: తను తెల్లవారుజామున 5 గంటలకు లేస్తుంది. ముందు ఇల్లు శుభ్రం చేసి తర్వాత అల్పాహారం తయారు చేస్తుంది. రిపోర్టర్: మీ పిల్లలకు స్కూలుకు ఎలా వెళ్తారు? భర్త: పిల్లలను నా భార్య స్కూలుకి తీసుకెళ్తుంది, ఎందుకంటే తను ఏ ఉద్యోగం చెయ్యదు కాబట్టి. రిపోర్టర్: పిల్లలను స్కూల్లో దింపి వచ్చిన తర్వాత మీ భార్య ఇంట్లో ఏ పని చేస్తుంది? భర్త: మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి వంట చేస్తుంది. ఆ తర్వాత బట్టలు ఉతుకుతుంది. నీకు తెలుసు కదా, తనకు ఏ ఉద్యోగం లేదు కాబట్టి, అందుకే అలా. రిపోర్టర్: మీరు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు? భర్త: విశ్రాంతి తీసుకుంటాను, ఎందుకంటే రోజంతా పనిచేసి అలసిపోయి ఉంటాను కదా, అందుకే. రిపోర్టర్: మీ భార్య ఏం చేస్తుంది? భర్త: వంట తయారు చేస్తుంది, పిల్లలకు పెడుతుంది, తర్వాత నాకు, ఆ తర్వాత పిల్లలను నిద్రపుచ్చుతుంది, తర్వాత అంట్లు తోముకుంటుంది, ఇల్లు శుభ్రం చేసుకుంటుంది, తర్వాత తను నిద్రపోతుంది. పైన జరిగిన సంభాషణలో ఎక్కువ పని ఎవరు చేస్తుంటారు? తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు విశ్రాంతి లేకుండా రోజంతా పని చేసేది భార్య. కానీ భర్త దృష్టిలో మాత్రం ఆమె ఉద్యోగం ఏమీ చేయడం లేదు కాబట్టి పని చేయనట్టే. ఈ సంభాషణ చాలామంది ఆలోచనకు ప్రతిబింబం లాంటిది. అందుకే ఎప్పుడు ఇంట్లో ఒకరికొకరు కించపరుచుకోకుండా సహకరించుకోవాలి. అప్పుడే సంసారం ఆనందమయం అవుతుంది. ఉద్యోగం చేస్తేనే పని చేసినట్లు కాదు అన్న భావన నుంచి బయటపడాలి. ముందు మీ భార్యను అభినందించండి, ఎందుకంటే వారు చేసిన త్యాగాలకు దేనితోని కొలవలేం. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి.